తెలుగు పత్రికలు అంటే ఈనాడుకు ముందు, ఈనాడు తర్వాత అని విశ్లేషించవచ్చు. ఎందుకంటే తెలుగు పత్రికా రంగంలో ఈనాడు సృష్టించిన సంచలనాలు అలాంటివి. తొలుత వార్తాపత్రికలంటే మరుసటి రోజు వచ్చేవి. ఆ తర్వాత దాన్ని మధ్యాహ్నానికి తీసుకురాగలిగారు. కానీ పేపర్ అంటే అది తెల్లవారుజామున సూర్యోదయానికి ముందే ఇంటి గుమ్మం ముందు ఉండాలనే ఒకే ఒక్క ఆలోచనతో రామోజీరావు తెలుగు మీడియా రంగంలో సంచలనాలనే సృష్టించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విశాఖపట్నంలో కేవలం ఐదు వేల కాపీలతో ప్రారంభమైన ఈనాడు టార్గెట్ ఒక్కటే, ఉషోదయానికి ముందే ఈనాడు ఇంటి గుమ్మం ముందు ఉండాలి. అది పాఠకులకు విపరీతంగా నచ్చేసింది. తెల్లవారుజామున లేచేసరికే ప్రపంచంలో ఏం జరిగిందో తెలుసుకోగలగడం పాఠకులను ఈనాడు పత్రికకు మరింత దగ్గర చేసింది. ఆంధ్ర అనే శబ్దంతో మొదలైన పత్రికలే ఎక్కువగా ఉండే ఆ రోజుల్లో ఈనాడు అని తెలుగు పేరు పెట్టిన రామోజీరావు ఫాంట్లోనూ పబ్లికేషన్ ప్లేసుల్లోనూ సరికొత్తకు తెరతీశారు. జిల్లాకు ప్రత్యేకంగా పత్రికలను తీసుకురావడం ఈనాడుకు మరింత మందిని దగ్గరయ్యేలా చేసింది. కార్టూన్లు, మహిళలకు ప్రత్యేక పేజీలు, రైతుల కోసం స్పెషల్ కాలమ్స్ అన్నీ కలిసి ఈనాడు పేరును ఓ బ్రాండ్గా మార్చారు రామోజీరావు. ఆయన పత్రికలో తెలుగుకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చేవారు. తెలుగు వాళ్ళ జీవితంలోకి చొచ్చుకు వస్తున్న ఆంగ్ల పదాల స్థానంలో తెలుగు పదాలనే వాడమని రామోజీరావు ఆయన పాత్రికేయులకు సూచించేవారు. చదవడానికి ఇబ్బందిగా ఉన్న భాషను బతికించుకోవాలంటే అదొక్కటే దారి అని రామోజీరావు భావించేవారు. అలా అనేక విలువలతో ఈనాడు పత్రిక తెలుగు వాళ్ళ జీవితంలో ఓ భాగంగా మారి సర్క్యులేషన్ పరంగానూ విపరీతంగా పెరిగి తెలుగు మీడియా రంగంలో నెంబర్ వన్ స్థాయికి చేర్చారు రామోజీరావు.